తప్పించుకో. అందుచేత సామాజిక స్పృహతో సినిమాలు రావాలి. కనీసం మనం ఏదో గొప్ప దేశాన్ని ఉద్ధరించాల్సిన అవసరం లేదు సినిమాల ద్వారా. కొంతమంది ఈ సభల్లో మాట్లాడుతుంటారు, సినిమాల్లో అవి రావాలి, మార్పు రావాలి, సినిమాలు మార్పు ఏం అవసరం లేదు. After all we are entertainers. చెడగొట్టకుండా ఉంటే చాలు, చెడు చేయకుండా ఉంటే చాలు అనేది యాంగిల్ నాకు. అందుచేతే ఇటువంటి అవార్డు ఒకటి పెడితే బాగుంటుందని అనుకుని అలా చెప్పాము. అప్పుడు చీఫ్ మినిస్టర్ గారు ఒప్పుకున్నారు. అదే ఇక్కడ ఆమె గారు చెప్పారు కదా, మళ్ళీ నేను చరిత్ర చరణం చేయనక్కర్లేదు. ఆ కారణంగా ఇది ఇచ్చుకుంటూ వస్తున్నాం అనేక సార్లు నుంచి. ఈసారి పెద్దలు అవి సెలెక్ట్ చేశారు Mr. Perfect. అందులో క్యారెక్టర్స్ ఎలాంటివో, ఎంత శుభ్రంగా ఉన్నాయో, అది పర్ఫెక్ట్ అని Mr. Perfect అని ఎందుకు పెట్టారో అన్నీ రాజా గారు అన్ని వివరంగా మీకు చెప్పారు. మళ్ళీ నేను చెప్పాల్సిన అవసరం లేదు. అంతే. ఇక్కడ ఇందాక మన Vijaya Babu గారు అన్నారు, రాని వాళ్ళ గురించి ఏదో అన్నారు, వాళ్ళ కర్మ. నేనైతే అట్లా అన్నా. ఎందుచేతనంటే నాకు కూడా ఇటువంటివి జరిగాయి. కొన్ని అవార్డులు ఇచ్చేటప్పుడు నేను వెళ్ళలేకపోయాను. ఇప్పుడు నాగార్జునకు ఒక అవార్డు ఇచ్చారనుకోండి, ఇందులో నాగార్జున యాక్ట్ చేసి, నాగార్జున ఎక్కడో రాయచోట్లో ఉన్నాడు, అక్కడ విమానం వెళ్ళడానికి లేదు, వచ్చిపోవడానికి వీలు లేదు, అక్కడ కారులో 7 గంటలు ప్రయాణం చేయాలి, రాలేడు. ఇంకొకసారి పోనీ అతను వాళ్ళు వస్తారని మారిస్తే ఇంకొక ఆవిడ హీరోయిన్ రాలేదు. అలా కూడా జరుగుతాయి. అందుచేత రాని వాళ్ళంతా తప్పు చేస్తున్నారని అనుకో, వీలున్నంత వరకు వచ్చేట్టు చూస్తారు. వాళ్ళు కూడా సరదాగానే అవార్డు ఇస్తున్నారంటే ఎందుకు సంతోషం ఉండదు. అలా నాకు కూడా కొన్నిసార్లు జరిగింది. Vijaya Babu గారు అన్నట్లు నేను అనలేదు. నాకు అటువంటి ప్రాక్టికల్ డిఫికల్టీస్ నాకు తెలుసు కాబట్టి రాకపోయినా వచ్చినట్టే భావించి ప్రభాస్ కానీ, మిగతా హీరోయిన్స్ కానీ, మరొక విశ్వనాథ్ గారు కానీ, ఇంకోరు కానీ, ఇంకోరు కానీ ఎవరైనా వచ్చి భావిద్దాం. ఏం అసలు సినిమాకి యాక్టర్స్ అందరూ చేరి నా దృష్టిలో ఈ సినిమాలో ఆర్టిస్టులు, heroes, heroines, mothers, fathers, servants అందరూ చేరి వాళ్ళు కంట్రిబ్యూట్ చేసేది 8%. These are the world statistics about the films. Main కథ, అసలు కథ, అసలు హీరో వేషం వేసేవాడు కాదు, కథ హీరో. నేను ఆ కథ హీరోగా బ్రతికాను కాబట్టి, దాని మూలంగా నేను హీరో అయ్యాను కాబట్టి, నా హీరో కాబట్టి కథ రాలేదు. ఒక మంచి కథల్లో నేను వేషం వేశాను కాబట్టి నేను హీరోనయ్యాను.
అసలు హీరోలు ఎవరంటే మొదటివాడు తను సమర్థుడైతే సరే సరే, సమర్థుడు కాకపోయినా అనేక మంది సమర్థుల్ని సమకూర్చుకున్నవాడు ఉత్తముడు, అది ప్రొడ్యూసర్. ఒకప్పుడు రాజుగారు చాలా, రాజుగారు కానీ రాజుగారికి అన్నీ తెలిసి ఉండకపోవచ్చు. మంత్రివర్యులందరినీ క్యాబినెట్ అందరినీ సమర్థుల్ని పెట్టుకుంటే రాజ్యం బాగానే వెళుతుంది. ఒక మాదిరివాడైనా మంచి కథకుడు, మంచి కెమెరామెన్, మంచి డైరెక్టర్. నా దృష్టిలో కథకుడు తల్లి లాంటి వాడు కథకి, దర్శకుడు తండ్రి లాంటి వాడు. అడ్మినిస్ట్రేటింగ్ ఆ లక్షణాలన్నీ ఉండాలి. వారికి సపోర్ట్ చేసేవాడు మ్యూజిక్ డైరెక్టరు, పాడేవాళ్ళు, మంచి వీరందరినీ చూపించేది కెమెరామెన్. మరొకసారి చెప్తే మీకు బాగుండదేమో కానీ ఒకసారి 35 సంవత్సరాలు 45 సంవత్సరాల క్రితం రావుకొండలరావు నన్ను ఇంటర్వ్యూ చేశారు. మీ మాట్లాడే మాటలన్నీ చాలా బాగుంటాయండి, అద్భుతంగా ఉంటాయి, మీరు ఎట్లా మీరు చదువు సంధ్యలు లేకుండా ఇటువంటి మంచి మాటలు మాట్లాడుతున్నారంటే అవి నేను కాదండి, కవి గారు రాస్తారు. పాటలండి అద్భుతంగా ఉంటాయండి, ఏమేమి కారులో షికారుకి వెళ్ళి ఏమేమి కొత్త ఊహలన్నీ ఉన్నాయండి మీకు. అది నే కాదండి, ఆత్రేయ గారు రాసింది. పాట కూడా రావట్లేదండి, నరాలన్నీ ఉబ్బుతాయండి. అది నేను ఒట్టి శబ్దం పైకి నేను పాడితే అపశృతి వస్తుంది కాబట్టి గుక్కపట్టి పాడతాను, అందుకే నరాలు ఉబ్బుతాయండి, అది కాదు అని. అందంగా చాలా బాగుంటారండి మీరు అంటే అది విగ్గు, మన డ్రెస్సులు అవన్నీ, ఇక మీరు చేసే పని ఏమిటి అని అడుగుతాడు. నేను చేసే పని ఏంటంటే ఇటువంటి వాళ్ళందరూ సృష్టించిన ఒక అద్భుతమైన ప్రక్రియను చెడగొట్టకుండా చూస్తాను అంటాడు. ఇది సినిమా వాడు చేసే పని. యాక్టర్స్ అందరూ చేస్తే ఒక ప్రొడ్యూసర్, ఒక రైటర్, ఒక మ్యూజిక్ రైటర్, ఒక పాడేవాడు, మంచి ఆర్ట్ డైరెక్టర్, మంచి కెమెరామ్యాన్ మమ్మల్ని అందరినీ అందంగా పొట్టివాడిగా ఉంటే పొడుగ్గా చూపించేట్టు లోయర్ యాంగిల్ పెట్టి, మరీ పొడుగు కాకుండా ఎవరి బొమ్మ వాళ్ళకి ఇచ్చి ఎవరి ఉత్తరం వాళ్ళకి ఇచ్చేస్తే సరిగ్గా ఇస్తే చాలు మాకు. అది ఇది యాక్టర్లు చేసే పని. అయితే మేము అప్పుడప్పుడు కాలర్ ఎగరేసుకుంటాం, ఈ ఇది మందే అని. అయితే ఎప్పుడైనా ఫెయిల్ అయిందనుకోండి, ఆ డైరెక్టర్ కొత్త డైరెక్టర్ అండి అది తెలీదు అంట.
ఇవి నేను చాలా చూశాను కాబట్టి అలా నేను అనలేను. నాకు తెలుసు ఎవరెవరేమిటో తెలుసు నాకు. ఏమైనా ఎందుకు ఇవన్నీ చెబుతున్నానంటే మరి నేను కూడా కాసేపు మాట్లాడగల, వారు మాట్లాడింది నేను, అందరూ నన్ను పొగిడే. ఇది నన్ను పొగడడానికి కాదు, Dil Raju గారిని, కెమెరామ్యాన్ని, రైటర్ని, డ్యాన్స్ మ్యూజిక్ డైరెక్టర్ని, పాడేవాడిని. ఇప్పుడు అందరికంటే ఒక్క పాట పాడమంటే డ్యాన్స్ చేసి దుమ్ము దులిపేస్తాడు మన దేవిశ్రీ. నేను చేయలేను కదా, నాకు చెయ్యాలని మనసు కోరుకుంటుంది కానీ చేయలేను, వయసు ఇది పెద్ద ఇబ్బందిగా ఉంది నాకు. ఎవరు డాన్సులు చేస్తున్నా మనకు కూడా వెళ్ళేలాగా చేయాలంటుంది, మనసు పరిగెడుతుంది, బాడీ ఏమో ఉండు ఆగు తొందరపడు తొందరపడు. Whatever it maybe, ఒక మంచి చిత్రం, సామాజిక స్పృహతో తీసిన చిత్రం. Dil Raju గారు ఎప్పుడూ మంచి ప్రొడ్యూసర్ అని నాకు తెలుసు. ఒకవేళ ఎప్పుడైనా ఫెయిల్యూర్ అయినా సక్సెస్ అయినా, సక్సెస్ తీసేవాళ్ళే ఫెయిల్యూర్ పిక్చర్స్ కూడా తీస్తారు. అది మొదటి నుంచి ఆ నానుడి ఉంటూనే ఉంది మాకు కూడా. నాకు 19% ఫెయిల్యూర్స్ ఉన్నాయి, దానికి అనేక కారణాలు ఉంటాయి. 81% సక్సెస్ ఉంది. లేకపోతే ఒక 70 సంవత్సరాలు ముఖ్యమైన నటుడుగా ఉండడం చాలా కష్టం. అయితే ఇదంతా నాది అనుకునేంత పిచ్చితనం నాలో లేదు. ఇంతమంది కష్టపడితే, ఎంతోమంది మేధావులు కష్టపడితే ఒక నాగేశ్వరరావు ఈరోజు ఇంకా నిలుచున్నాడు. ఎంతోమంది దేవుళ్ళు నన్ను అభిమానిస్తే నాగేశ్వరరావు ఇంకా 88వ సంవత్సరంలో మీ ముందు నిలుచున్నాడు. ఇవన్నీ మిమ్మల్ని ఉబ్బేయడానికి, చప్పట్లు కొట్టించుకోవడానికి కాదు, నిజాలు, పచ్చి నిజాలు, అబద్ధాలు కావు. కారణం ఏంటి, నా జీవితం 9వ సంవత్సరం నుంచి ఆడవేషాల దగ్గర నుంచి ఇప్పుడు అన్నీ అబద్ధాలే కదా నేను ఆడేది. ఒక అమ్మాయి మనకు నచ్చదనుకోండి, వాడు డైలాగ్ రాస్తా, నీ ముక్కు చూడు ఎంత బాగుందో, నీ పెదాలు చూడు ఎంత బాగున్నాయో, నీ బొగ్గలు చూడు గిల్ల బుద్ధి అవుతుంది, ఇవన్నీ అబద్ధాలే కదా. అందుచేత మరి లాయర్ గారు మన ఇద్దరం పోట్లాడుకుంటే ముందు వెళ్ళి ఎవరు డబ్బు ఎక్కువ ఇస్తే వాడు కేసు టేకప్ చేస్తాడు. మరి బుద్ధిమంతుడు నా వేషంలాగానే ఒకడు భగవంతుడు ఉన్నాడని, ఒకడు లేడని. ఈ రెండు నేను నమ్మకపోవచ్చు, బట్ నేను నమ్మడం కాదు కదా ఇక్కడ ఈ వేషాలు, మనం వేసే వేషాలు. అందుచేత Mr. Perfect నాకు ఎప్పుడు అనిపించేది, కన్నమ్మ గారు వాళ్ళు వీళ్ళు, ఒరే నవమాసాలు మోసి నిన్ను పెంచాను, నీ ఇష్టం వచ్చినట్టు నువ్వు ప్రేమిస్తావంటరా అంటే, ప్రేమించడానికి కూడా టైము వాళ్ళు అమ్మ నాన్న గుర్తుకొస్తారా ప్రేమించేటప్పుడు? అదేం ప్రేమ?
మనం ప్రేమించేటప్పుడు ప్రేమ అనేది ఎట్లా పుడుతుందో తెలియదు కదా, ఎట్లా పుడుతుందో తెలియదు కాబట్టి అది ప్రేమ. ఈ కండిషనల్ ప్రేమ ఎలా ఉంటుంది? ఉండదు కదా. నాకు అలా అనుభూతి అయ్యేది. నీ సుఖం కోసం నువ్వేమో నాన్న నువ్వు కార్యకలాపాలు చేసి నన్ను కానీ ఈ పాడు ప్రపంచంలో నన్ను కానీ నన్ను పైగా నువ్వు ప్రేమించొద్దు, అది చేయొద్దు, ఇది చేయొద్దు అంటాడు. ఏంటి, what is right you have అని అనుభూతి, రెవల్యూషనరీగా అనుభూతి అయ్యేది.
Hello
What ever it made, ఈ కబుర్లేదు ఎందుకు. కానీ ఒక మంచి పర్ఫెక్ట్ Mr.
మా సార్ చెప్పు, ఎక్కడ ఎప్పుడు వస్తున్నారు సుబ్బారావు?
పర్ఫెక్ట్ పేరుతో పర్ఫెక్ట్ పిక్చర్ తీసి నలుగురిని అలరించే పిక్చర్ తీసి, నేను స్టాటిస్టిక్స్ వెళ్ళను, ఎంత డబ్బు కలెక్ట్ చేసిందనే దానికి వెళ్ళను, నలుగురు చూడదగ్గ చిత్రం తీసినందుకు మీకు అవార్డు ఇస్తున్నారు Dil Raju గారు.
ఇప్పుడు నైట్ ఎక్కుతున్నావా? ఎక్కి ఎక్కడ ఉన్నావు సుబ్బారావు? మీ వాడు ఏ షిఫ్ట్ వెళ్ళిండు? నాకేం తెలుసు సుబ్బారావు, నేను రాత్రి
దీనికి సరైన మీకు సమాహారంగా ముఖ్యమైన తెలుగుల వారిని అందరినీ దగ్గర చేర్చి వారితో పనిచేయించుకుని
ఎప్పుడు వస్తున్నారు సుబ్బారావు మరి? ఎప్పుడు దాకా ఉన్నారండి? ఇప్పుడు దాకా ఏం చేసామంటున్నా?
ఏది ఎవరి దగ్గర ఏ టాలెంట్ ఉందో ఆ టాలెంట్ని మీరు సద్వినియోగం చేసుకుని మంచి పిక్చర్ తీస్తున్నారు.
ఎవరు?
కాబట్టి మీలాంటి నిర్మాతలు ఉంటే ఇటువంటి సమర్థులైన టెక్నీషియన్స్ ఇంకా కాలం ఎంతో కాలం ఉండడానికి, నిర్మాతలు ఉండడానికి, మంచి పిక్చర్లు రావడానికి మేము అవార్డు ఇచ్చి మిమ్మల్ని గౌరవించుకోవడానికి అవకాశం కలుగుతుందని వినయపూర్వకంగా మనవి చేసుకుంటూ ఓ మంచి పిక్చర్ చేసినందుకు మీకు కృతజ్ఞత చెబుతూ సెలవు.
ఏ? ఆ, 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 ఆ.